హలో అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు ఒక మంచి కాంబినేషన్ చెప్తానండి. మనం ఎప్పుడు కోవా తింటుంటాం కదా, khoa with vanilla ice cream mix చేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి నాకు. ఈ కోవాని లైట్గా వేడి చేయాలండి. వేడి చేసి ఇప్పుడు వెనీలా ఐస్ క్రీమ్ ఇలా కలిపేద్దాం. ఇదిగోండి, ఇది ఇలా మిక్స్ చేసుకుని తింటే అసలు టేస్టే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగో చూడండి ఇట్లా. అమ్మో, టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.